SSA ఉద్యోగుల ఐక్యత, SSA ఉద్యోగుల ఐక్యత. జర గట్టిగానండి మేడం, అంటే 25 డేస్ అయ్యాయి కదా, మీరు బాగా అలసిపోయినట్టున్నారు. SSA ఉద్యోగుల ఐక్యత, SSA ఉద్యోగుల ఐక్యత. నేడు 25వ రోజు సమ్మె చేస్తున్న మన మిత్రులు, మన సోదరులు, మన సోదరిమణులు అందరికీ ఈ సమ్మెకు మద్దతు ఇవ్వడానికి వచ్చిన ఉపాధ్యాయ సంఘ నాయకులు ఎవరు దారిలో ఊరుంటారు. ప్రతిరోజు చూస్తుంటాం ఈ ఉపాధ్యాయ సంఘ నాయకులు ఎట్లా ఉంటారంటే, ఏ పార్టీ నాయకులు ఎట్లా ఉంటారో ఆ విధంగా వేరే వేరే దారిలో తిరుగుతుంటారు. కానీ ఈరోజు మాత్రం అందరూ ఈ సోదరులకు మరియు సోదరుమణులకు మద్దతు ఇద్దామని ఒక దాటిపై వచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, ఒక్కటి అడుగుతున్నా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, గడ్డ మీద ఎక్కినాక ఒక మాట అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి ఈ ధర్నాకొచ్చి నేను గవర్నమెంట్ ఫామ్ చేస్తే, నేను అధికారంలోకి వస్తే మీకు వెంటనే రెగ్యులరేషన్ చేస్తా అని చెప్పిన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆయనకు తెలుస్తలేదా? అసలు ఈ సర్వశిక్ష ఉద్యోగులు అసలు ఈ ఉద్యోగులు కాదా? మీకు గుర్తుకు రావడం లేదా? అంటే సమ్మె చేస్తేనే గుర్తుకు వస్తారా అనే ఉద్దేశం వీళ్ళలో ఉన్నది, మాలో కూడా ఉన్నది. ఎందుకంటే మీరు ఇచ్చిన మాటలన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. ఇది కూడా ఒక భాగమే. ఒక మేడం ఇప్పుడు మేడం చెప్పినట్టు కనీసం వాళ్ళకు మినిమం టైం స్కేల్ ఇచ్చేసి తర్వాత మేము రెగ్యులరైజేషన్ చేస్తామన్న మాట కూడా మీరు చెప్తలేరు. అంటే ఎన్ని రోజులు చేసుకుంటారో చేసుకొని అనే ఉద్దేశమే కదా మీరు చెప్పడం. కరెక్ట్ కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు. మీరు మీ సీట్ ఏం అడుగుతలేరు, వాళ్ళు మీ ఎమ్మెల్యే సీట్ ఏం అడుగుతలేరు. వాళ్ళు అడిగేది వాళ్ళ కుటుంబ పోషణ కోసం మాకు రెగ్యులరైజేషన్ చేయండి, మేము మీతో పాటు మా ఉద్యోగులు, మా ఉపాధ్యాయులతో పాటు వాళ్ళకు స్పందనకర్తగా ఉంటూ వాళ్ళకు సేవలు చేస్తాం. మేము సిఆర్పీలు కావచ్చు, మేము కేజీబీలో పనిచేస్తున్న ఉద్యోగులు కావచ్చు, మా కుటుంబ పోషణ కోసం మేము పని చేసుకుంటామని వాళ్ళు అడుగుతున్నారు. ఇది న్యాయమైన డిమాండ్. మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర పక్షాన కావచ్చు, జిల్లా పక్షాన కావచ్చు, మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా గైడ్లైన్స్ ఎప్పుడు వచ్చినాయి రాష్ట్రం నుంచి. ఏ మన సర్వశిక్ష ఉద్యోగులు ఎప్పుడు అడిగినా కూడా మనం మద్దతు తెలియడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మన మిత్రులు, మన సోదరులు, మనకు స్పందనకర్తగా ఉండే మన టీచర్లకు, మన ఎంఆర్సీకి, మన కాంప్లెక్స్ స్కూళ్ళకు మనకు స్పందనకర్తగా ఉండే మన సోదరులు కాబట్టి మనం ఎప్పుడు కూడా వాళ్ళకు వెంబడ ఉండాలి, మనకు వాళ్ళకు మద్దతుగా తెలవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఒక్కసారి ఆలోచించి ఇలా సమస్య చిన్న సమస్య మీ ముందు ఒక్కసారి ఆలోచించి వీళ్ళను రెగ్యులరేషన్ కాకుండా ఒకవేళ మీకు ఆర్థికపరమైన విషయాలు ఎక్కువ పడితే వాళ్ళకి మినిమం టైం స్కేల్ ఇచ్చేసి వాళ్ళ సమ్మెను విరమణ చేసే విధంగా చేస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశంతో ముగిస్తున్నాను.
చేస్తున్నాం.
ఒకటే చిన్న విషయం చెప్తాను. కాంట్రాక్ట్ లెక్చరర్లను ఏ ఉద్యమం లేకపోయినా, ఎవరు కూడా రోడ్డు మీద వెళ్ళి పోరాటం చేయకపోయినా ప్రభుత్వం ఒకే ఒక్క సంతకంతో రెగ్యులరైజ్ చేయగలిగింది. కాంట్రాక్ట్ లెక్చరర్లు అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళు ఏ రోజు కూడా రోడ్డు మీదకి ఎక్కపోయినా వాళ్ళని రెగ్యులరైజ్ చేయగలిగింది. 25 రోజులుగా నడి రోడ్డు మీద ఉద్యమం చేస్తున్నా ప్రభుత్వానికి ఎందుకు పట్టదు అని ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా. వాళ్ళు చేసిన ప్రభుత్వానికి సేవ ఏంటి, SSA ఉద్యోగులు చేస్తున్నటువంటి సేవ ఏంటి ఒకసారి గమనించాలా? 8 గంటల ఉద్యోగం చేసినటువంటి ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తారు. ఇంచుమించు 18 గంటల ఉద్యోగం చేస్తున్నటువంటి ఈ SSA ఉద్యోగులను ఎందుకు రెగ్యులరైజ్ చేయరు? ఇది ప్రభుత్వం దగ్గర సమాధానం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు ఉద్యోగస్తులు కాదా? సమాజానికి సర్వీస్ చేయట్లేదా? వీళ్ళ మీకోసం ఏదన్నా ఉంటే మీకు మెహర్బానీ చెయ్యలేదా? మరి జూనియర్ కాంట్రాక్ట్ లెక్చరర్గా ఉన్నటువంటి వాళ్ళు మీకు చేసినటువంటి మెహర్బానీ ఏంటి? SSA ఉద్యోగాలు మీకు ఏం మెహర్బానీ చేయలేదు ఎలా ప్రశ్నిస్తున్నారు వాళ్ళు రోడ్ల మీద ఉండి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం లేనప్పుడు ఇదే ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చి టెంట్ కిందకి వచ్చి మీరు హామీ ఇచ్చిన మాటనే వాళ్ళు అడుగుతున్నారు. అది నిజమైనటువంటి కోరిక, వాళ్ళ కడుపు కోత అది. వాళ్ళేదో మిమ్మల్ని కార్లు బంగ్లాలు కొనిమని అడగట్లేదు, పెద్ద ఆస్తులు ఇవ్వమని అడగట్లేదు. బతకడం కోసం, పొట్టకూటి కోసం జీతాన్ని పెంచమంటున్నారు, ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయమంటున్నారు. ఈ చిన్న కోరికలు కూడా చేయకపోతే వాళ్ళు ఇన్ని రోజులు చేసినటువంటి సేవకు ఏం గుర్తింపు ఉంది? కాబట్టి ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. ఈ స్టేజ్ నుంచి ఈ ఉద్యోగస్తులను మీరు ఉద్యోగస్తులుగా, పర్మనెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలి.
అందరికీ తెలుసు మా డ్యూటీస్ ఏంది, మా టైమింగ్స్ ఏంది. పీఈటీ 6 గంటలకు స్కూల్లో ఉండాలి అంటే ఏ టైంలో ఆమె బయలుదేరితే పీఈటీ మేడం 6 గంటలకు స్కూల్లో ఉండాలి. రాత్రి 7:30కు ఆమె స్కూల్ నుంచి బయటకు వచ్చేస్తే ఇంటికి పోయేసరికి 9 అవుతుంది. ఆమె మళ్ళీ 6 గంటలకు తెల్లవారి మళ్ళీ స్కూల్లో ఉండాలి. ఏఎన్ఎం పీటీల పరిస్థితి అది, టీచర్ల పరిస్థితి 8:30 వరకు స్కూల్లో ఉండాలి, సాయంత్రం 5 గంటల దాకా ఉండాలి. నైట్ డ్యూటీ చేస్తేనైతే ఇక అది నరకమే అది మాకు. ఇన్ని చేస్తున్నప్పుడు, ఇంతగానో కష్టపడుతున్నప్పుడు, ఇప్పుడు ప్రతి ఒక్క వింగులో కష్టం ఉందండి. ఇది నేను అనుభవించిన కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. సిఆర్పిస్ వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని బైక్లు వేసుకొని తిరగడం, ఈవెన్ మెసెంజర్స్ కాడికెళ్ళి ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ కానీ, ఐఆర్పిస్ కానీ, భవిత సెంటర్లలో కానీ, భవిత సెంటర్లలో వాళ్ళు చెప్తా ఉంటే ఒక్కొక్కటి నిజంగా ఇంతగానం చేస్తారా అన్నట్టుగా ఫీలింగ్. ఇంతగానం జరిగినప్పుడు మాకెందుకు న్యాయం జరగదు చెప్పండి? ఈ అందరు టీచర్ సంఘాల నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నానండి, మాకు ఇంత సపోర్ట్ ఉన్న తర్వాత టీచర్ సమస్యలు అన్ని పరిష్కారం అయినప్పుడు, మేం టీచర్స్ అయినప్పుడు మా సమస్య ఎందుకు పరిష్కారం కాదు?
మాకు కావాల్సింది ఒకటే సార్, రెగ్యులరైజేషన్. మీరేం చేస్తారో, మీరు ఎట్లా వస్తారో నాకైతే తెలియదు, ఈవెన్ మా వాళ్ళకి ఎవరికి తెలియదు. మాకు ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ కావాలి, అది టీచర్స్ ద్వారానే కావాలి. ప్రతి ఒక్క టీచర్స్కి చెప్తున్నాను నేను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క టీచర్ మీరు వెళ్తారా, ఎట్లా చేస్తారా, ఏం చేస్తారా మాకు తెలియదు సార్. మాకు రెగ్యులరైజేషన్ ఇప్పియండి, అప్పుడు మీ వెంటనే మేము ఉంటాం. అప్పుడున్నా ఇప్పుడున్నా ఎప్పుడన్నా మీ వెంటనే మేము ఉన్నాము, ఇప్పుడు కూడా మీ వెంటనే మేము ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి సార్. ఇదే నా చిన్న కోరిక. తప్పుగా ఏమన్నా అనిపిస్తే మాత్రం క్షమించండి సార్. Thank you.
SSA ఉద్యోగుల ఐక్యత, SSA ఉద్యోగుల ఐక్యత. సార్, మీకు మా ఒక చిన్న విన్నపం. మేము ఎమ్మెల్యేల సిఫారసు మీదనో, ఎంపీల సిఫారసు మీదనో, మండల అధ్యక్షుల సిఫారసు మీదనో ఎన్నిక కాలేదు సార్, ఎంపిక కాబడలేదు. మమ్మల్ని నోటిఫికేషన్ వేసి త్రిసభ్య కమిషన్గా ముగ్గురు కమిటీ మెంబర్గా ఉండి మమ్మల్ని రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారం ఎంపిక చేయడం జరిగింది సార్. ఒక్కొక్క పోస్టుకు 10 మందిని పోటీ పడ్డాం సార్. సిఆర్పీలైనా, ఎంఐఎస్లైనా, సిఓ మిగతా కేజీబీవీ సిఆర్టీలైనా అందరూ కూడా. కాబట్టి మేము అడిగేది న్యాయబద్ధంగా మమ్మల్ని రెగ్యులర్ చేయమని, విద్యాశాఖలో విలీనం చేయమంటున్నాం సార్. ఎందుకు అడుగుతున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ ఉంది సార్. వాళ్ళు తలుచుకుంటే చట్టసభలో ఒక చట్టాన్ని ప్రవేశపెట్టి తప్పకుండా చట్టాన్ని సవరణ చేసుకుని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయడానికి అనుకూలంగా ఉంది. మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేస్తే ఎవరికి ఇబ్బంది లేదు సార్. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగులకు ఇబ్బంది లేదు, నిరుద్యోగులకు కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే మా పోస్టులు ఏదైతే శాంక్షన్ పోస్టులు కావని చెప్తున్నారో అట్లాంటప్పుడు శాంక్షన్ పోస్ట్ కానప్పుడు నిరుద్యోగి నా పోస్టులో కాంపిటీషన్కి రావడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి మీకున్న అవకాశం మీరు చట్టసభల్లో మీరు ఖచ్చితంగా బిల్లును ప్రవేశపెట్టండి. మేము అవసరమైతే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కాలు పట్టుకుంటాం. మమ్మల్ని ఆ చట్టాన్ని నెగ్గే విధంగా మేము కోరుకుంటాం సార్. ముఖ్యంగా తమరికి మనవి చేసేది ఏంటంటే మీ సంఘాల పక్షాన మీకు ఎన్నైనా ఎజెండాలు ఉండొచ్చు సార్, కానీ అందరూ కూడా అన్ని ఎజెండాలు మా కోసం పక్కకు చేసి పక్కకు పెట్టి మా ఒక్క రెగ్యులరైజేషన్ అనే ఎజెండాను మీరు ఎత్తుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులైనటువంటి ప్రవీణ్ నాయక్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఎస్టీ ఉపాధ్యాయ సంఘం.